ఏషియా కప్ SQUAD లో ఫిఫ్టీన్ మెంబర్స్లో ఎవరెవరిని తీసుకుంటుంది TEAMINDIA? ఇప్పుడైతే అందరిలోనూ ఇంట్రెస్టింగ్గా ఉంది ఇది. అసలు ఇంతకీ SHUBHMANGILL టెస్ట్ సిరీస్లో ఆడాడు. టెస్ట్ సిరీస్ చాలా లాంగ్ షెడ్యూల్ జరిగింది ఇంగ్లాండ్లో. మరి ఆ టెస్ట్ సిరీస్లో ఆడిన వాళ్ళు టీ ట్వంటీ సిరీస్కి ఎంపిక అవుతారా? I mean ఆ ఏషియా కప్కి ఎంపిక అవుతారా? SHUBHMANGILL కెప్టెన్సీ చేశాడు అక్కడ. మరి ఇక్కడ వైస్ కెప్టెన్ రేసులో తను ఉన్నాడా SHUBHMANGILL? అంతేకాకుండా కేఎల్ రాహుల్ పరిస్థితి ఏంటి? యశస్వి జైస్వాల్ పరిస్థితి ఏంటి? జైస్వాల్ని టీ ట్వంటీ ఆడనిస్తారా, లేదంటే తనని మళ్ళీ ఆ వెస్టిండీస్తో జరగబోయే టెస్ట్ కోసం అతన్ని ఏమన్నా పక్కకు ఉంచుతారా? కేఎల్ రాహుల్ పరిస్థితి కూడా అంతే. మరి అదే జరిగితే SHUBHMANGILL వస్తాడు సరే టీ ట్వంటీలోకి, ఒకవేళ ఏషియా కప్ కోసం అతన్ని ఎంపిక చేశారనుకో, శ్రేయస్ అయ్యర్ పరిస్థితి ఏంటి? శ్రేయస్ అయ్యర్ ఆడతాడా? తను ఆల్రెడీ టెస్ట్ సిరీస్కి తనని ఎందుకు ఎంపిక చేయలేదని ఆ విమర్శలు వచ్చాయి, BCCI మీద, సెలక్షన్ కమిటీ మీద విమర్శలు వచ్చాయి. మరి ఇప్పుడు శ్రేయస్ అయ్యర్ని పక్కకు పెట్టడానికి ఏ కారణాలు చెప్తాయి? తను ఫిట్గా ఉన్నాడు, మంచి స్కోర్స్ చేస్తున్నాడు డొమెస్టిక్లో కూడా, సో తను మంచి ఫామ్లో ఉన్నాడు. మరి తనని సెలెక్ట్ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? అసలు అన్నిటికీ మించి SURYAKUMARYADAV ఫిట్గా ఉన్నాడా? SURYAKUMARYADAV మనకు తెలుసు, లాస్ట్ జూన్లో స్పోర్ట్స్ హెర్నియా సర్జరీ కూడా జరిగింది తనకి. ఆ సర్జరీ జర్మనీలో జరిగింది, ఆ న్యూస్ కూడా మనం చూసాము. మరి తను ఆ హెర్నియా నుంచి కోలుకుంటున్నాడా? ఇప్పుడిప్పుడే రికవర్ అవుతున్నాడు. వీళ్ళంతా కూడా ప్రజెంట్ బెంగళూరులో centre of excellence centre of excellence లో అయితే వీళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు. ఒకవేళ సూర్యకుమార్ కనుక మిస్ అయితే శుభ్మన్ గిల్ని లీడ్ చేయమంటారా? మరి ఇంకో న్యూస్ కూడా వినిపిస్తుంది, JASPRITBUMRAH కూడా ఈ ఏషియా కప్ కి అందుబాటులో ఉంటాడు. జస్ప్రీత్ బుమ్రాని ఏషియా కప్ కి ఆడనిచ్చి ఏషియా కప్ కి సెలెక్ట్ చేసి ఆ తర్వాత వెస్టిండీస్ తో జరగబోయే టెస్ట్ సిరీస్ మొత్తానికి, అంటే రెండే టెస్ట్ మ్యాచ్లు ఆడుతుంది, ఆ రెండు టెస్ట్ మ్యాచ్లకి తనని దూరం పెడతారా, లేకపోతే ఒక టెస్ట్ మ్యాచ్ కి, తొలి టెస్ట్ మ్యాచ్ కి దూరం పెడతారా? వర్క్ లోడ్ గురించి మనం ఆల్రెడీ అది ఒక సిరీస్ ఆఫ్ టాపిక్ నడుస్తోంది. సో దాని గురించి అయితే మరి JASPRITBUMRAH ఖచ్చితంగా ఉంటాడు ఏషియా కప్ లో, మరి ఆ SQUAD లో ఉంటాడు. అతడితో పాటు అర్షదీప్ సింగ్ టెస్ట్ సిరీస్ కి ఎంపికైనప్పటికీ కూడా తను డెబ్యూ చేయలేదు, మరి అర్షదీప్ సింగ్ కూడా ఖచ్చితంగా ఉంటాడు. మహమ్మద్ సిరాజ్ ని కూడా ఏషియా కప్ కి సెలెక్ట్ చేసే ఛాన్సెస్ లేకపోలేదు. షమి అయితే అంత కాన్ఫిడెంట్ గా కనిపించట్లేదు, కాన్ఫిడెంట్ గా చెప్పట్లేదు అంటున్నాడు. సో కాబట్టి మరి అదే జరిగితే ఇప్పుడు ప్రజెంట్ కూడా షమీని అయితే ఎంపిక చేసే అవకాశాలు లేకపోలేదు. సో షమీ ఎంపిక చేయకుండా ఉంటే హర్షిత్ రాణాకి ఛాన్స్ ఉంటుందా? సో ఇలా చాలా చాలా ఈక్వేషన్స్ అయితే ఉన్నాయి. ఎంపిక చేయాల్సింది పదిహేను మందినే. మరి ఆ పదిహేను మందిలో ఎవరిని ఎంపిక చేస్తారని మనం అనుకున్న ఒక అంచనా మాత్రమైతే ఉంది. ఆ పదిహేను మందిలో ఎవరిని ఎంపిక చేస్తారని దాని గురించి అయితే ఒకసారి మాట్లాడుకుందాం.
సో ముందుగా అభిషేక్ శర్మ, సంజు శాంసన్, శుభ్‌మ‌న్ గిల్. వికెట్ కీపర్లలో ఇద్దరు, సంజు శాంసన్ కి ఆల్టర్నేట్ గా జితేష్ శర్మని తీసుకుంటారా, ధ్రువ్ జురేల్ తీసుకుంటారా? ముగ్గురు ఎవరున్నారు ఇంకా బ్యాటర్లు అంటే SURYAKUMARYADAV, తిలక్ వర్మ, శ్రేయస్ అయ్యర్. సో వీళ్ళ ముగ్గురిని కూడా ఎంపిక చేసే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా SURYAKUMARYADAV అయితే కెప్టెన్, మరి తను రికవరీ అయితే తన కెప్టెన్సీని తను చేపడతాడు. ఆ వైస్ కెప్టెన్ రేసులో మరి SHUBHMANGILL వైస్ కెప్టెన్సీ చేస్తాడా లేదంటే జస్ప్రీత్ బుమ్రాకి వైస్ కెప్టెన్సీ ఇస్తాడా అనేది అయితే చూడాలి. నెక్స్ట్ ఫోర్ మెంబర్స్ ని ఆల్రౌండర్ ని చూడొచ్చు మనం. ఆల్రౌండర్ల విషయానికి వస్తే హార్దిక్ పాండ్యా ఉన్నాడు, అక్షర్ పటేల్ ఉన్నాడు, వాషింగ్టన్ సుందర్ ఉన్నాడు, శివం దూబే ఉన్నాడు. శివం దూబే మనం చూసాము లాస్ట్ టైం ఇంగ్లాండ్ తో సిరీస్ ఆడినప్పుడు కూడా శివం దూబే టీంలో ఉన్నాడు. మరి ఈ నలుగురు ఆల్రౌండర్లలో ఇద్దరు స్పిన్ బౌలింగ్ ఆల్రౌండర్లు ఉన్నారు, ఇద్దరు పేస్ బౌలింగ్ ఆల్రౌండర్లు ఉన్నారు. దాంట్లో హార్దిక్ పాండ్యా మరి ఇంజురీ కన్సర్న్స్ ఏమైనా ఉన్నాయా, తను ఫిట్ గా ఉన్నాడా అనేది అప్డేట్ మేబీ ఒకటి రెండు రోజుల్లో వీళ్ళకి సంబంధించిన SURYAKUMARYADAV కానివ్వండి, హార్దిక్ పాండ్యా కానివ్వండి, వీళ్ళిద్దరికి సంబంధించిన అప్డేట్ అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. మరి కుల్దీప్ యాదవ్ ఇంగ్లాండ్ సిరీస్ లో బెంచ్కే పరిమితం అయ్యాడు. మరి కుల్దీప్ యాదవ్ ఉన్నాడు, వరుణ్ చక్రవర్తి ఉన్నాడు. ఈ ఇద్దరైతే స్పెషలిస్ట్ స్పిన్నర్లు, వీళ్ళని ఖచ్చితంగా ఎంపిక చేసే ఛాన్స్ ఉంది. రవి బిష్నోయ్ కూడా ఉన్నాడు, కానీ రవి బిష్నోయ్ని కూడా తీసుకుంటే మరి ఆల్రెడీ పదిహేను మందిని ఎంపిక చేయాలన్నప్పుడు మాత్రం రవి బిష్నోయ్కి అయితే ఎక్కడ ఛాన్స్ అయితే దొరికి అవకాశాలు అయితే కొంచెం తక్కువగానే కనిపిస్తున్నాయి. అందుకే తనని నేను లిస్ట్ లో పెట్టలేదు. నెక్స్ట్ ఇంకా పేస్ బౌలర్ల విషయానికి వస్తే JASPRITBUMRAH, అర్షదీప్ సింగ్, మొహమ్మద్ సిరాజ్. సో మొహమ్మద్ షమీది ఫిట్నెస్ డౌట్, మరి హర్షిత్ రాణాని ఏమైనా తీసుకుంటారా ఏంటా అన్నది అయితే కీలకంగా మారుతుంది. మరి ఈ పదిహేను మందిలో ఎవరు ఉంటారు, మీ SQUAD ఏంటి, మీరు అంచనా వేసే SQUAD ఏంటి అన్నది అయితే కామెంట్ చేయండి.